తదిన్న తకదిన్న తదిన తదినత్వం ఇంట బయట జంట కవుల వలె అంటుకు తిరగాలోయ్ తరంపం. ఇంట బయట జంట కవుల వలె అంటుకు తిరగాలోయ్ తరంపం. కంటి పాపలై దంపతులెప్పుడు చంటి పాపలను సాకాలోయ్. కంటి పాపలై దంపతులెప్పుడు చంటి పాపలను సాకాలోయ్. పెళ్లి చేసుకుని పెళ్లి చేసుకుని ఇల్లు చూసుకుని చల్లగా కాలం గడపాలోయ్. ఎల్లరి సుఖము చూడాలోయ్, మీరెల్లరూ హాయిగా ఉండాలోయ్. నవభావములా నవరాగములా ఆ నవజీవనమే నడపాలోయ్. నవభావముల నవరాగముల నవజీవనమే నడపాలోయ్. భావకవుల వలె ఎవరికి తెలియని ఏవో పాటలు పాడాలోయ్. భావకవుల వలె ఎవరికి తెలియని ఏవో పాటలు పాడాలోయ్. పెళ్లి చేసుకుని పెళ్లి చేసుకుని ఇల్లు చూసుకొని చల్లగా కాలం గడపాలోయ్. ఎల్లరి సుఖము చూడాలోయ్, మీరెల్లరూ హాయిగా ఉండాలోయ్. హాయిగా ఉండాలోయ్.
అందరికీ నమస్కారం అండి. నేను పాడబో పాట పాండవ వనవాసం చిత్రం నుంచి సముద్రాల సీనియర్ గారు రచించి ఘంటసాల మాస్టర్ గారు స్వరపరిచి సుశీలమ్మతో పాడిన ఒక యుగళగీతం అండి ఇది. ఈ పాట అంటే నాకు చాలా ఇష్టం. అన్ని రాగాలు, మాస్టర్ గంభీర స్వరం అన్నీ కూడా ఇందులో మనకి చక్కగా వినిపిస్తున్నాయి. ఆ మొత్తం సన్నివేశానికే మొత్తం వన్నె తెచ్చింది పాట.
హిమగిరి సొగసులు మురిపించును మనసులో, హిమగిరి సొగసులు. ఆపావేం పాడు. హిమగిరి సొగసులు మురిపించును మనసులో, హిమగిరి సొగసులు మురిపించును మనసులో, చిగురించునేవో ఏవో ఊహలు, హిమగిరి సొగసులు మురిపించును మనసులో. యోగులైన మహాభోగులైన మనసు పడే మనోజ్ఞసీమ, ఆ యోగులైన మహాభోగులైన మనసు పడే మనోజ్ఞసీమ, సురవరులు సరాగాల చెలుల, ఆ సురవరులు సరాగాల చెలుల కలసి సొలసే అనురాగ సీమ, హిమగిరి సొగసులు మురిపించును మనసులో. ఈ గిరినే ఉమాదేవి హరుని సేవించి తరించెనేమో, ఆ ఈ గిరినే ఉమాదేవి హరుని సేవించి తరించెనేమో, సుమశరుడు రతీదేవి చేరి, ఆ సుమశరుడు రతీదేవి చేరి కేలి తేలి లాలించలే మా హిమగిరి సొగసులు మురిపించును మనసులో, ఆ హిమగిరి సొగసులు మురిపించును మనసులో. ఆ.